Hello friends, welcome back to our channel. దేశంలోని రైతుల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహత్తర పథకం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి. ఈ పథకం కింద అర్హులైన రైతులకు సంవత్సరానికి ఆరు వేల రూపాయల మొత్తాన్ని మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. ఈ పథకం ద్వారా లక్షలాది మంది రైతులు లబ్ధి పొందుతూ వచ్చారు. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నది ఇరవైవ విడతపై అధికారిక సమాచారం. ఇప్పటికే పంతొమ్మిది విడతల కింద కోట్లాది రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయబడ్డాయి. ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిన పీఎం కిసాన్ పోర్టల్ ద్వారా ఎంతో పారదర్శకంగా లబ్ధిదారులకు ఏ రూపంలోనూ ఇబ్బంది లేకుండా నిధులు అందేలా చర్యలు తీసుకుంటాం. ప్రతి విడత విడుదలకు ముందు కొన్ని అర్హతలు, ఈ కేవైసీ, ల్యాండ్ వెరిఫికేషన్ వంటి ప్రక్రియలు పూర్తవ్వాలి. చాలామంది రైతులు ఈ కేవైసీ పూర్తి చేయకపోవడం వల్ల గత విడతల్లో డబ్బులు అందుకోలేకపోయారు. ఇప్పుడు వచ్చే ఇరవైవ విడత కోసం కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. అధికారికంగా విడుదలయ్యే తేదీగా రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ చివర లేదా సెప్టెంబర్ మొదటి వారంలో డబ్బులు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే ఖాతాల్లో క్రెడిట్ ప్రక్రియ ప్రారంభమైందని వార్తలు వస్తున్నాయి. ఈసారి కూడా రెండు వేల రూపాయల చొప్పున రైతులకు నేరుగా బ్యాంకు ఖాతాల్లో నగదు జమ కానుంది. దీనికి సంబంధించి కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ త్వరలో అధికారిక ప్రకటన చేస్తుంది. చేసుకున్నట్లయితే మరియు మీ భూమి వివరాలు రెవెన్యూ రికార్డుల్లో సరైనవిగా నమోదైనట్లయితే మీకు ఇరవైవ విడత డబ్బులు స్వయంగా వస్తాయి. కానీ ఇంకా ఎవరికైనా ఈ కేవైసీ పెండింగ్లో ఉంది లేదా ఖాతా వివరాల్లో పొరపాట్లుంటే వెంటనే మీరు స్థానిక సిఎస్సి సెంటర్కు వెళ్ళి లేదా పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ ద్వారా పూర్తి చేయొచ్చు. మరింతగా వ్యవస్థను పటిష్టం చేస్తూ అక్రమంగా లబ్ధి పొందే వారిని తొలగించేందుకు చర్యలు తీసుకుంటోంది. అలాగే నకిలీ లబ్ధిదారులపై కఠినంగా వ్యవహరిస్తోంది. మీ పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో తెలుసుకోవాలంటే పీఎం కిసాన్ వెబ్సైట్ మీ ఆధార్ లేదా ఫోన్ నంబర్తో లాగిన్ అయి బెనిఫిషియరీ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఈ పథకం ద్వారా వ్యవసాయ ఆదాయాన్ని పెంచే దిశగా ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం ప్రశంసనీయమైనది. రైతులు కూడా తమ వివరాలు సమయానికి అప్డేట్ చేసుకుంటూ తప్పులేమి లేకుండా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే చిన్న పొరపాటు కూడా డబ్బు జమ కాకుండా ఉండే అవకాశాలుంటాయి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మళ్లీ డేటా వెరిఫికేషన్ చేపట్టింది. సంపూర్ణ సమాచారం కోసం మీరు P M Kisan dot G O V dot in అనే అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు. అక్కడ latest news, beneficiary list, Kisan help desk వంటి అంశాలు ఉన్నాయి. మీ డబ్బు ఎప్పుడు వస్తుందో కూడా అక్కడ చెక్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.